నంది, రోడ్లు ఇలా ఉన్నాయి?
మీరు వస్తున్నారని పందిరి వేయించారు, రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి?
శృతి తప్పుతున్నావు నంది.
గురువుగారు రండి రండి.
ఏమిటయ్యా ఈ రోడ్లు? గురువుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలీదు? ఎలా ఉంది స్వామి శృతి?
బాగుంది. అబ్బా నంది నోటితో పలకవలసిన సప్తస్వరాలు నడువులో పలుకుతున్నాయేమిట్రా?
స్వామి, తమరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి.
లెస్స బలికితివి. దీర్ఘాయుష్మాన్ భవ.
నమస్కారం గురువుగారు.
ఎందుకో మొహాట పడతావు? నమస్కరించు. మొహాటం ఎక్కువ వెధవకి. పాలల్లో ఏం కలిపావు?
పాలు మరి చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి.
ఇంకేం కలిపావు?
పంచదార కలిపానండి.
అక్కడే తప్పు చేశావు నువ్వు.
ఏమయ్యా, గురువుగారు తింటున్నప్పుడు వడియం, తాగినప్పుడు మిరియం కంపల్సరీ అని తెలీదా నీకు?
వెళ్ళు వెళ్ళు, కాఫీ తీసురా.
వెళ్ళు తీసుకురాపో.
గురువు గారు మీరు రండి సార్.
నేను ముందే చెప్తున్నాను, నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరూ లేవటానికి వీల్లేదు.
ఎవరికైనా అర్జెంట్ అయితే
వెధవ వెధవ, రండి. మూర్ఖుడా, ఇది కాఫీయా కషాయమా?
మీరే కదండి తాగాలంటే మీరేముండాలన్నారు.
అంటే పంచదార బాగుందంటే పాయసంలో కూడా కల్పిస్తావా? నంది, వీడు శృతి తప్పుతున్నాడు, వీడి సంగతి చూసుకో.
స్వామి నేను చూసుకుంటాను స్వామి, నువ్వు పదవే.
ఏమండి రాజుగారు, ఏమిటి ఇంకా ఆలస్యం? ఈ కచేరీ అయిపోతే నాకు గణపవరంలో గండబేరడం, గుడివాడలో గజారోహణం, అది నెక్స్ట్ మంత్ రా ఫూల్.
కాకినాడలో కనకాభిషేకం. ఓహో,
ఓ 10 నిమిషాలు ఆగితే
ఏమిటి ఎందుకు 10 నిమిషాలు? రాహుకాలమా?
మా సీనుగాడు వస్తాడు.
సీనుగాడా? వాడెవడు? వాడేమన్నా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి?
మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి. వాడు పాటలు పాడతాడు.
<laughs> పాటలు పాడతాడా? తాను సేనంతటి వాడిని నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగాడు రాలేదని కచేరీ ఆపుతారా? <laughs> హిమాలయ పర్వతం అంతటి వాడిని నన్ను ఎదురుగా పెట్టుకుని ఫ్రిజ్ కోసం చూస్తున్నట్టుంది.
అడుగో రానే వచ్చాడు.
ఈ గుడ్డివాడు పాటలు పాడతాడా?
పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి.
నోర్మోయ్, గొంతు బాగుంది కదా అని గాడిద కోయిలవుతుందా?
పోన్లే అన్నా, పెద్ద ఆయన, ఆయన్నే పాడమను.
వీడెవడో గుడ్డి తెలివైన వాడు నోర్మోయ్, ఏమిట్రా శృతి పెంచుతున్నావు?
కాదు, తెలివైన గుడ్డివాడు.
ఎక్కువైంది రైడ్కి.
ఇది బాగా ఎక్కేసింది.
ఆట నేను కొట్టాను కదరా.
నువ్వు కొట్టేవలేరా బాబు, కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి. పేకలో ముందు కొట్టినోడికే డబ్బులు ఇస్తారు. ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నావు. దాందేముంది, పేకల ముక్క పడితే కుక్క అయినా గెలిచుద్ది.
అది
నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే. వెళ్ళి సొక్కా శాప మొక్క అట్రా.
ఉల్లిపాయలు నిమ్మ చెక్కలు వద్దేటి పంపిస్తాంరా.
మంచి పని అవి కూడా పంపించు.
ఊరుకుంటే బిల్లు కట్టడం కూడా మర్చిపోతావు నువ్వు.
అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్, అది మర్చిపోతాను కదా డైలీ తాగుతున్నాను.
3 ఏళ్ళ నుంచి తాగుతున్నావు, ఒక్కసారన్నా బిల్లు కట్టావా? సిగ్గుందా నీకు?
సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం? వద్దు, సీరియస్ అవ్వద్దు. మా అత్త డబ్బులు కానీ ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్.
మరి నాకేం ఇస్తావు? నాకు
ఫీల్ అవ్వక అదే ఇస్తానులే.
సాలే ఆపు. పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం రాగానే ఇస్తాను, కట్నం రాగానే ఇస్తానని. ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు కొట్టుకోవాలి. ఇంకా చూడు, మర్యాదగా బిల్లు కట్టు, లేదా శాప ముక్క కళ్ళు సుక్క నిమ్మ చెక్క కాదు కదా, కనీసం ఉల్లి చొక్క కూడా ఇయ్యను.
మల్లు, ఇవాళ నుంచి వీడికి మనకి సెల్లు.
సీరియసా?
నీకు నాకు జోకులంటే అప్పటికేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు.
అదే నీ ఫీలింగ్. ఫోన్లే కాళ్ళు పట్టుకుని అడుగుతానులే, కాళ్ళు పంపించా.
సంత.
నిన్ననేం లాభం రా, మా అత్తగారిని మాంగారిని అనాలి, నా నోటికాడ కళ్ళు లాగేస్తారు వాళ్ళు. చెప్తాను. అప్పలనాయుడు గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది కదండి?
వచ్చింది. పెద్దోళ్ళకి ఫోన్లు చేసేయడం సులువే, కానీ ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇదిగా రికమెండేషన్ చేసిన ఈజీయే, కానీ బ్యాంక్ అన్నాక కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ కి అగెనిస్ట్ గా లోన్ ఇవ్వడం కష్టం. ఆ సంగతి వాళ్ళకి తెలియడం లేదు.
5 నిమిషాలు ఆగండి, ఈ విషయం అప్పలనాయుడు గారు చెప్పొస్తాను.
మరి అదే ఇవ్వడం కష్టం అన్నాను కానీ ఇవ్వడం లేదు కదా.
చెయ్యి వదలండి.
సారీ. చూడు బాబు,
ఆడు చూడలేడు, మీ టైపే, మీరు సగమే, ఫుల్. అందుకే కదండి బ్లైండ్ కోట.
ఇందులో నీకు వాటానా?
కాదండి, మొత్తం ఆయనకే.
అదేనండి, మా వాడు చూడలేడు కదా, అందుకే నన్ను చూసి తీసుకోమన్నారు.
పోనీ సంతకం పెడతాడా?
పెద్దండి, ఏలు ముద్ర వేస్తాడు. ఎక్కడేమంటారు?
అతనికన్నా నీకే ఎక్కువ కంగారుగా ఉన్నట్టుందైతే.
డబ్బు కదండి, చూడలేని వాడికంటే చూసేవాడికే ఆత్రం ఎక్కువ.
ఓహో, ఇదిగో అప్పులప్పారావు, ఆ క్యాష్ ఫైల్ పట్రా. తీసురా. అదే ఇదిగో బాబు, ఇక్కడ వేలి ముద్ర. అదే అలాగా. ఇదిగో క్యాష్ తీసుకో బాబు, తనుకో లెక్కెట్టుకో. తనుకో తనుకో.
ఏమండే, పనిలో పని ఇంకో ఏలు ముద్ర వేయించమంటారా?
దేనికే?
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కర్లేదు.
ఈ వాటర్ సరిపడినదైతే.
ఒక దోశ చెప్పురా బాయ్.
101 దోశ.
ఏంట్రా?
101 దోశ. అబ్బా, ఏంటండి కొడుతున్నారు?
నేను ఎన్ని దోశలు చెప్పాను రా?
ఒకటండి.
నువ్వెన్ని చెప్పావురా?
101. ఇంకా చెప్పేది ఉందండి.
101 చెప్పింది కాక ఇంకా చెప్తావా?
అది కాదండి.
ఏది కాదురా, బిల్లు నువ్వు కడతావా నీ బాబు కడతావా?
అమ్మా, అయ్యో బాబోయ్, గురువు గారు మీరైనా చెప్పండి సార్. అబ్బా మేడ.
101 దోశ చెప్పింది కాక మీ గురువుగారితో చెప్పిస్తావురా?
కాదండి.
ఒక్క దోశ చెప్పు.
అలాగే బాబు.
బొక్కలు ఎరగా తీస్తా.
ఒక టీ చెప్పోయా.
దేవుడా, ఏంటి అగ్ని పరీక్ష? నోటికి 101 వచ్చేసిలా ఉంది స్వామి.
టీ చెప్పమంటే దిక్కులు చూస్తావేంట్రా? చెప్పు, ఒక టీ చెప్పు. నరుకుతా.
ఒకటి.
ఒకే ఒకటి ఏంటి?
టీరా టీ.
వెయ్యాలా క్యాన్సిల్?
నీకు దండం పెడతాను, ఒక టీ తీసుకుని గమ్మున రారా.
ఓకే.
ఏంటి బాబాయ్ పకీర్ ఏడుస్తున్నాడు?
అబ్బా సీను, భలే సీను మిస్ అయ్యావయ్యా. పిచ్చ కొట్టుడు అనుకో, తీట వదిలింది.
3 కాయలు రాసుకో.
చంద్రం ఖాతాలో 40 రాసుకో.
అదేంటండి 3 కాయలు 30గా?
వీళ్ళకి అప్పిస్తుంది ఎందుకు? ఎంత రాసినా అడగరని. తాగినోడికి ఏమి జ్ఞాపకం ఉంటే రాసుకో.
తాగిన వాళ్ళ మోసం చేయడం తప్పండి.
తమరం ఉయ్యండి, చేసేదే తప్పుడు వ్యాపారం, దానిలో మళ్ళీ నీతొకటి. అయినా ఈ వ్యాపారం నేను కండబలంతో చేస్తున్నాను అనుకున్నావా? బుద్ధి బలంతో, బుద్ధి బలంతో.
మొత్తానికి నీకు బుద్ధి లేదని ఒప్పేసుకున్నా.
ఎవడాడు? రండి రండి, నా అప్పు సంగతి ఏం చేశావు?
ఒరే పొగాకు ముఖం, ఈ నోట్లో ఎట్టుకున్నాడు, నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో.
ఏంటి ఇందాక నుంచి కండబలం బుద్ధి బలం తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు? నీలాంటి ఈజీగా అర్థం చేస్తాను తెలుసా?
ఏంటి నన్నే ఎదవని చేసేస్తావేటి?
ఒక్కసారి కాదు 3 సార్లు చేస్తాను.
ఏంటి మా గురుగారు 3 సార్లు ఏదేమని చేస్తావా?
చేస్తాను రా పందిమా.
పందమే.
ఒకటోసారి నేను మీ గురువుగారిని అర్థం చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.
రెండోసారి చేసినప్పుడు మూడోసారి చేసినప్పుడు ఏడు సేవలు.
మళ్ళీ ఫ్రీ. ఫ్రీ.
అది మొదటి 2 సార్లు ఇచ్చావు కదా, మూడోసారి అని ఎరైటీ ఉండాలి.
అయితే మా సుక్కమని బయటికి తెస్తాం.
సుక్కమ్మ ఎవర్రా?
మా గురువుగారు మరదలండి.
ఏం చేస్తా ఉంటదా?
బయటకు వస్తా కొడుతున్నా లేచిపోద్దని లోపలే ఉంచారండి.
మనకిదే కరెక్ట్. మూడోసారి చుక్కమ్మను బయటికి తీసుకురావాలి.
అలాగేనండి, చొక్కమని నేను చూడక చాలా రోజులైంది.
చంపేస్తాను రాయ్. ఈ పని నేను ఒప్పుకోను.
అయితే నువ్వు ఎదవలను ఒప్పేసుకో.
అదే ఒప్పుకుంటాను.
అయితే పని దానికి ఒప్పే.
సరే పని ఏంటి చెప్పు.
అదే ఇప్పుడు నేను ముంత చేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను.
ట్రా వేసుకోనా?
ఎక్స్ట్రా లేవు, ముంత మూతికి తగలదు, చేత్తో అట్టుకోం, మొత్తం తాగేస్తాం.
ముంత మూతి తగలకుండా మొత్తం తాగేస్తావు. ఈరా.
ముంత చేత్తో అట్టుకోలేదు, ముంత మూతికి టచ్ అవ్వలేదు, ఎదవైపోయావు. ఒకటోసారి, రెండోసారి రెడీగా ఉండే. నాకు కూడా అట్టుకొచ్చండి. Good morning.
ఏంట్రా పొద్దున్నే తగలడ్డావు? నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్. ఎదవ మాటలు మాట్లాడితే తప్పు, కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్.
ఒరే బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జిడ్లో తగులుకున్నావు నాకు.
బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది, నేను పగల సుక్కలు చూసి లెక్కడికెళ్ళను తెలుసా?
ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెడతావా?
నీతో లెక్కెట్టేస్తాను కూడా.
ఏంటి ఎకసెకాల? ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి ఎదవం చేసేద్దాం అనుకున్నా నన్ను.
ఓసారి అయినాడు అత్తమైన అవ్వేటి.
ఆ తొందరలో కట్టించండి, మా గురుగారు ఏదో కదో తెలిసిపోద్ది.
చూసావా, మీ వాళ్ళు కూడా నువ్వు ఎదవవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. మరి నువ్వు రెడీ అంటే చెప్పు, పందెం వేసుకుందాం.
పందెం
అది కాస్కా.
లేవు లేవు. ఏంటయ్యి నువ్వు చూపిస్తానది ఆకాశంలో కదా.
సొక్కలో? అవి నక్షత్రాలు ఈ సొక్కల. నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను. సొక్కమ్మని రెడీగా ఉండమని చెప్పా. ఏం కావాలి కట్టుకోవచ్చండి.
అలాగే.
ఏంట్రా నీ అబ్బా, ఆ నన్ను ఎదవం చేస్తే నీ సంతోషంరా?
ఏ రంగమ్మత్త, బాగున్నావా?
సచ్చినోడా, అత్తా నా పిలిపేంట్రా పిల్లనిచ్చిన అల్లుళ్ళాగా?
ఇప్పుడు నేనేమన్నానని అంత స్టోన్ వేసుకుని మీద పడిపోతున్నావు?
ఆ పాసినోడితో ఏమైనా అంటావు. రాజన్న కాబట్టి నిన్ను వదిలేస్తున్నాడు, నేనైతేనా పీక పిసికి రేవులో తొక్కేసేదాన్ని.
నీ మొగుడిని కూడా అలాగే చంపి ఆత్మహత్య అని చెప్పావంట కదా.
సచ్చినోడా, ఎవడ్రా ఎవడ్రా కూతుకుంది?
ఏమో ఊర్లో అందరూ అలా అనుకుంటున్నా, నాకేం తెలుసు.
అబ్బా రంగమ్మ, వాడిని వదిలే, నీకేం కావాలి చెప్పు.
2 ఇడ్లీ పార్సల్ కట్టించి 2 రసకిలి.
102 ఇడ్లీ పార్సెల్, అందులో 100 క్యాన్సెల్.
ఈడేంటి బాటిలోకి బిడ్డలతో వచ్చాడు? ఈసారి మనం ఎదవని ఒప్పుకోపోతే పాక తగలడతాడేమో. అయినా మనం ఒప్పుకోం కదా. ఈసారి ఏ రూట్లో వచ్చావో?
నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
కమిట్ అయ్యే చాలు, ఈజీగా అయిపోతావు. ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డరు. వీళ్ళు నలుగురు సైనికులు.
ఖాళీ సీసా ఇండియా బార్డర్, నాలుగు అగ్గిపెట్టులు సైనికులు. ఏంటి ఎర్రోడ్లా కనపడుతున్నాను నీ కళ్ళకు నేను?
సైనికులు ఎక్కడ ఉంటారు?
బార్డర్లో ఉంటారు.
మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా, అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం.
పేల్చేస్తారు. ఓ,
ఇది యుద్ధ ట్యాంకరు.
Cigarette packet.
యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుద్ది కదా, అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకరు.
ఓ, వచ్చు కదా.
మరి నీకు డ్రైవింగ్ వచ్చు కదా? నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చాయి.
వచ్చేస్తాను.
రా.
Super timing.
ఆగా, ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా?
రాదు.
మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో. ఆగో, ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు. ఈడన్నాడు, ఒరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు రా అన్నాడు. ఈడన్నాడు, కాదే హే విమానం వేసుకొచ్చేస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, ఎల్లే హే విమానం హెలికాప్టర్ అని సౌండ్ వస్తుందేంటి, ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, మీ అందరూ ఎదవల్లాగా ఉన్నారు రా, రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ ర్యాకెట్ వేసుకొస్తాడా, ఆడెవడో బస్సు వేసుకొచ్చేస్తున్నాడా హే అన్నాడు.
ఈడెవడో కొంచెం తెలియగలడు నాకు మళ్ళీ.
అందుకే ఆడి మెదడు మోకాల్లో ఉంది.
ఆహా,
ఈ నలుగురు కలిసి దెబ్బలాడేసుకుంటున్నారు, నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరా అని. నువ్వు వేసుకురా.
వస్తా.
ఆగో, ఈడన్నాడు, అంతలా దెబ్బలాడేసుకోవడం ఎందుకురా, నీలంటాడు కదా ఈడు, నాకు ధైర్యంగా ఉంది నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. వచ్చాడు రా.
వస్తున్నా.
ఆగో, ఈడు చూస్తాడు, వెనక్కెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు.
ఎందుకు?
ఒరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా, నువ్వేమో విమానం అన్నావు, నువ్వేమో హెలికాప్టర్ అన్నావు, నువ్వేమో రాకెట్ అన్నావు, నేనేమో బస్సు అన్నాను, అయ్యేమి కరెక్ట్ కాదురా. ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు రా అని చెప్పాడు. ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో?
నేనే
అయ్ డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో?
నేనే నేనే కదా.
మరి ఎదవెవరు? ఇదిగో నువ్వే ఒప్పేసుకున్నావు ఎదవని. 3 సార్లు నిన్ను ఎదవని చేసేసాను. కమాన్ సుక్కమ్మన్ రమ్మనా.
నేను పిలవను.
ఓన్లీ నేనే లోనికి వెళ్తాను, అక్కడే బెటర్.